ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడిందని, మళ్లీ వైసీపీ ప్రభంజనం రాబోతుందని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తనయులు యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. నగరంలోని 43, 44 డివిజన్లకు చెందిన బి ప్రవీణ్, జె భాను ఆధ్వర్యంలో చందు, శివ, చిన్న, గోపి, సత్తి, చిన్ను, రాజు, కళ్యాణ్ మరో 50 మంది బాలినేని నివాసంలో యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ముందుగా డివిజన్ నుంచి బైక్ ర్యాలీతో బాలినేని నివాసానికి చేరుకున్నారు. అనంతరం యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి, శ్రీకావ్య టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. జగన్మోహన్ రెడ్డి పథకాలు కొనసాగాలంటే మళ్లీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలని ప్రజలే కోరుకుంటున్నారని ప్రణీత్ రెడ్డి అన్నారు. ఒంగోలులో గతం కంటే ఎక్కువ మెజార్టీ వస్తుందనే నమ్మకం ఉందని తెలిపారు. అందరూ కష్టపడి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని అన్నారు. పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో మాకు ఎటువంటి లబ్ధి చేకూరలేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో మేము లబ్ధి పొందామని, ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన బాలినేనికి అండగా ఉందామని వైసీపీలో చేరడం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో సురేష్, మాధవ, పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
43, 44 డివిజన్ నుంచి యంగ్స్టర్స్ ప్రవీణ్, భాను ఆధ్వర్యంలో జాయినింగ్ జరగడం జరిగింది. వాళ్ళు ప్రవీణ్ అనే అబ్బాయి ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ, ఈసారి వైసీపీలో చేరడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. నేను చెప్తానే ఉన్నాను, ఎక్కువగా మాస్ ఏరియాస్లో ఈ mass upper class lower class divide ఎక్కువైపోయింది. స్కీమ్ వచ్చిన ఇంట్లో ఒకలాగా, స్కీమ్ రాని ఇంట్లో ఒకలాగా ఉంది. ఈ డైలీ లేబర్ వాళ్ళందరికీ ఈ జగన్ గారి స్కీమ్స్ బాగా నచ్చినాయి. ఈ ఏరియాలో వీళ్ళు కొంచెం వెల్ ఆఫ్ వెళ్ళండి, బట్ జనరల్గా ఈ స్కీమ్స్ ఎంత బాగా వెళ్ళినాయంటే, మొన్న జగన్ మీద స్టోన్ అటాక్ జరిగినప్పుడు ఒక లేడీ నా దగ్గరికి వచ్చి ఏనా బూతులు తిడుతున్నారు, అంటే ఏనా అనే మాట మాట్లాడి అంత ప్రేమ పెంచుకున్నారు జగన్ గారి మీద వాళ్ళు. ఎక్కువ లేడీసే. ఆయన బటన్ నొక్కటం, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పట్టడం, మధ్యలో ఎమ్మెల్యేలు కనిపించట్లేదు, కార్పొరేట్లు కనిపించట్లేదు. అసంతృప్తి అంతా మా మీద ఉంటుంది, ఆయన మీద అంత పాజిటివ్గా ఉంది. అంటే వాళ్ళ మాటలు నాకు అర్థమవుతుంది ఏంటంటే, జగన్ గారు మాకు అన్నీ చేశారు, మీరేం చేశారు అంటున్నారు వాళ్ళు. ఓటైతే జగన్ గారికే వేస్తారు. మా నాన్న కూడా ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకు చేశాము. మేము పడిన కష్టాలు మాకు తెలుసు. ఈ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ ఎన్ని సాక్రిఫైస్ చేసామో మాకు తెలుసు. సో ఒక్కటే కోరుకుంటున్నాం, మీ జాయిన్ వాళ్ళందరికీ ఈ 10 days 15 days మా కోసం పనిచేయండి.
నెక్స్ట్ 2-5 ఇయర్స్ మీ సేవలో మేము ఉంటాం, ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మీ పనులు ఏమైనా ఉన్నా నేను చేసి పెడతాం. మ్యాక్సిమం స్వచ్ఛమైన వ్యవస్థ వచ్చిన తర్వాత మాతో కూడా పనులు తగ్గినాయి. మీకు మొత్తం డోర్ డెలివరీ సిస్టమ్స్ జరుగుతున్నాయి. నేను ఇంకో నా ఉండే ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను, 130, 140 సీట్స్ కూడా రావచ్చు. అంత వేవ్ ఉంది. పోయే కొంది మామూలుగా యాంటీ గవర్నమెంట్ ఉంటుంది ప్రతిసారి ఈ గవర్నమెంట్ దిగిన. ఈ గవర్నమెంట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నుంచి పెరుగుతుంది గవర్నమెంట్కి వేవ్. ఎందుకు ఎట్లా అని ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మీ సేవలో మేము ఉంటాం. వచ్చి ఈ May 13 వరకు మా కోసం కష్టపడండి.
నా పేరు భాను. గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఉన్నాము. మాకు ఆ ప్రభుత్వంలో ఎటువంటి మంచి జరగలేదు. జగనన్న ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు అన్నీ బాగా జరిగినాయి. మా గ్రామాల అభివృద్ధి బాగా జరిగింది. అందరికీ మంచి అభిప్రాయం ఉంది వాసన్న గారు అంటే. అందుకని మేము వైసీపీలో జాయిన్ అయ్యాము. డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, ఆడవాళ్ళకి అమ్మఒడి పథకాలు కానీ అన్నీ మంచి అభివృద్ధి జరిగింది. బాగుంది మా ఏరియాలో. అందుకని మేము వైసీపీలో జాయిన్ అయ్యాము.
టీడీపీ పార్టీలో అభ్యర్థుల్ని బాగా అంటే కొంచెం తక్కువ చేసి చూస్తున్నారు. అది తెలుసుకొని ప్రణీత్ అన్న మమ్మల్ని అందరూ ఆహ్వానించాడు. అంతా బాగుంది. మాకు ఇష్టంగానే వైసీపీలో చేరాము. వైసీపీలో వైసీపీని గెలిపించుకుంటాం ఖచ్చితంగా. ఒంగోలులో వాసనను గెలిపిస్తాం. వాసనను గెలిపించేదాకా నిద్రపోము. జై వాసన్న, జై ప్రణీత్ అన్న.